హలో.
హలో,
ఇది గోపి గారండి?
అవునండి.
ఆ! అదే ఇదేంటిది ఆయన ప్రవీణ్ పాస్టర్ గారి గురించి మాట్లాడుతున్నాను.
ఆ, చెప్పండి.
అదే కొన్ని ఫోటోలు రిలీజ్ చేశారు కదా!
ఆ,
ఆయన ఎక్కడో కూర్చున్నట్టు, తర్వాత ఏమో వైన్ షాప్ దగ్గర ఏదో సేల్ చేస్తున్నట్టు. అవి అవి నిజమేనంటారా?
ఆ, ఆ. అబద్ధం పోలీసు వాళ్ళకి అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏముంటుందమ్మా?
అంటే ఇప్పుడు చాలా మార్పింగులు చేస్తున్నారు కదండీ!
పోలీసులు రిలీజ్ చేస్తారు కదా. ఇప్పుడు మనం మార్పింగ్లు చేసినా సరే ఇప్పుడు కేసు పెట్టండి వాటి మీద, మీకు అవకాశం ఉంటే ఏముంది దానికి? ఇప్పుడు అయ్యా మరి ప్రవీణ్ మీద ఇలా వీడియోలు వస్తున్నాయని చెప్పి మీరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వండి.
అయినా ఆయన బోధకుడు కదండీ! పాస్టర్ గారు కదా! ఆయనకి తాగమని ఎందుకు తాగుతారు?
ఎవరు చెప్ప అమ్మా బోధకులు రేప్, అమ్మా ఒక నిమిషం, బోధకులు రేప్ చేసిన వాళ్ళు లేరా? మీరు పాస్టర్లు, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న పాస్టర్లు రేప్ కేసు అని చెప్పి మీరు యూట్యూబ్ మన గూగుల్లో కొట్టి చూడండి, కొన్ని వందల కేసులు వస్తాయి. మరి వాళ్ళందరూ దైవ బోధకులే కదా, వాళ్ళందరూ చర్చిలోనే చేశారు, మళ్ళీ బయట కాదు అవన్నీ చేసింది.
హ్మ్.
తెనాలి అమ్మ ఒక్క నిమిషం, తెనాలి ఐతానగర్ ఐ తెనాలి ఐడియా ఉందా మీకు?
కానీ ఇది ఆ! ఆ! ఉన్నది. ఉన్నది.
ఐతానగర్ తెలుసా? ఎప్పుడైనా విన్నారా పేరు?
ఆ! వినలేదు.
ఆ ఐతానగర్ లో తొమ్మిదేళ్ల అబ్బాయిని పాస్టర్ రేప్ చేశాడమ్మా.
హ్మ్.
తొమ్మిదేళ్ల అబ్బాయిని
పాస్టర్ అని ఏముందండి? చాలా మంది చేస్తున్నారు కదా!
పేపర్లో రాశాడమ్మా. అమ్మా పేపర్లో వచ్చిందమ్మా.
ఆ! అవ్వచ్చు.
నేను ఇంక ఇది కూడా నమ్మకపోతే నేనేం చేస్తాను చెప్పండి ఇంకా.
ఆ! ప్రత్యేకించి అవ్వచ్చండి. పాస్టర్ అవ్వచ్చు, వేరే హిందువుల పూజారి అవ్వచ్చు, ఇంకా ఎవరైనా అవ్వచ్చు.
ఆ, నేను చెప్తుంది అది కాదు, పాస్టర్లు మీరు తాగరు అని మీరు ఆ మాట అన్నందుకు ఈ ఉదాహరణలు చెప్పాల్సి వచ్చింది, లేకపోతే నేను ఎందుకు చెప్తాను ఆ ఉదాహరణలన్నీ?
హ్మ్.
పాస్టర్ అంటే తప్పు చేయడని ఎక్కడ రాసి ఉంది చెప్పండి అమ్మా.
మరి ఆయన ఆయన బోధించాడు కదా! తా మందు తాగడం అది తప్పు. నా దగ్గరికొచ్చినోళ్ళు చాలా మంది మారారు అని చెప్పాడు కదా ఆయన.
ఆ, ఆ.
ఆయన చెప్పినప్పుడు ఎందుకు చేస్తాడు?
అమ్మా ఇప్పుడు ఒక ఒక నిమిషం అమ్మా.
హ్మ్.
మార్కెట్లో ఇప్పుడు ఆయన ఒక బోధకుడుగా ఉన్నప్పుడు మంచి చెప్పాల్సిన బాధ్యత ఆయనకుంది.
హ్మ్.
ఆయన అది వ్యక్తిగతంగా ఆయన చేసుకున్నాడు, తాగాడు, చచ్చిపోయాడు, అది ఆయన వ్యక్తిగతం.
హుహు.
అది బోధన చేయటం అనేది బైబిల్లో ఉన్న బోధన చేస్తాడు ఆయన. మరి బైబిల్లో హిందూ గ్రంథాలను తిట్టమని ఎక్కడైనా ఉందా? లేదు కదా. మరి ఈయన హిందూ గ్రంథాలను తిట్టాడు కదా, మరి దీనికి ఏం చెప్తారు మీరు?
ఏ హిందూ గ్రంథాలు తిడితే హిందువులు కూడా తిడుతున్నారు కదండీ! హిందువులేమన్నా తక్కువ చేస్తున్నారా? వాళ్ళు తిడుతున్నారు.
అమ్మా హిందువులు, అమ్మా ఏసై ఏం చెప్పాడమ్మా?
హ్మ్. బైబిల్‌ని ఏం పుస్తకం అంటున్నారు? ఏదో పుస్తకం ఆ!
కాదమ్మా ఒక్క నిమిషం బై అమ్మా ఏసై ఏం చెప్పాడమ్మా? ఏసయ్య ఒక చెంప కొడితే ఇంకొక చెంప చూపించు, పై వస్త్రం అడిగితే కింద వస్త్రం కూడా తీసి ఇచ్చేయి, ఒక కిలోమీటర్లు అంటే రెండు కిలోమీటర్లు ఇల్లు.
ఆ! ఇంకో చంపేయమన్నారు. అవును. ఆ! అవును.
ఏసై చనిపోయేటప్పుడు ఏం చెప్పి, తండ్రి వీరు ఏమి చేయుచున్నారు వీళ్ళకి తెలియదు, పాపం క్షమించుడి అన్నాడా?
అవును మరి.
ఆ, ఇవన్నీ మేము గనక మేము గనక మీ మీద దాడి చేసినా మీరేమనాలంటే తండ్రి వీరేమి చేయుచున్నారు వీళ్ళకి తెలియదు, పాపం క్షమించుడి అనాలి.
ఆ!
అయితే దాడి చేశారు కదా!
హ, చేస్తాము, అదే నేను చెప్తున్నా.
ఇప్పుడు క్షమించడానికి రైట్ లేదు కదా!
మేము ఏం ఇప్పుడు
ఇప్పుడు దాడి చేశారు కదా! దాడి చేసి చంపేశారు కదా ఆయన్ని.
ఎక్కడ ఎవరు చెప్పారు దాడి చేసి చంపి?
ఇప్పుడు అది ఎవ-
ఎక్కడ ఆధారం ఏంటి? ఎవరు దాడి చేశారు? ఏ ఊర్లో దాడి చేశారు? ఎక్కడ దాడి చేశారు చెప్పండి అమ్మా, మీకు తెలిసింది.
ఇప్పుడు ఆయనకి అగేనెస్ట్ గా హైందవులు కొంతమంది ముస్లిమ్స్ ఉన్నారు.
కాదమ్మా, ఒక నిమిషం.
దాడి చేశారంటున్నారు కదా! ఇప్పుడు సనాతన ధర్మానికి ఉమ్, ఇప్పుడు అది
అది ఎక్కడ ఎక్కడ దాడి చేశారు? ఆయనకి గాయాలు ఎక్కడైనా తెలుసా మీకు?
ఆ ముఖం మీద అయినాయి కదండి గాయాలు.
మొహం మీద కత్తి కత్తిపోట్లు ఎక్కడ మొహం మీద వేస్తారా? అది కూడా ఒక పక్కకు ప్రెస్ అయిపోయింది.
ఉమ్,
ఎట్లాగంటే ఇప్పుడు మన మొహం కనుక నేలకేసి ఒత్తుకున్నాం, పక్కకు ఒత్తుకున్నాం అనుకో, లోపలికి వెళ్ళిపోయి సొట్టపడిపోయింది అక్కడ, అందుకని చచ్చిపోయాడు ఆయన.
ఉమ్.
ఇప్పుడు చంపేవాళ్ళు, అమ్మా ఒక్క నిమిషం, అమ్మా ఒక్క నిమిషం, చంపేవాళ్ళు అమ్మ ఒక్క నిమిషం, చంపేవాళ్ళు ఎట్లా చంపుతారంటే ఫస్ట్ కత్తితో దాడి చేస్తారు, రెండోది గొడ్డలి రెండోది గొడ్డలతో దాడి చేస్తారు, మూడోది తుపాకీతో దాడి చేస్తారు, నాలుగు బాంబుతో దాడి చేస్తారు.
ఆ, లేదండి, ముఖం మీద గాయం అయితేనే చచ్చిపోరండి. ఆయన్ని సఫోకేట్ చేసేసి చంపేశారు. ఆయన. ఆ, అవును. ఆ కొ- ఆ, అవును.
ఇప్పుడు ఈ నాలుగు ఆయుధాలు వాడకుండా గొంతు నులిమి చంపేశారనుకోమ్మా, గొంతు మీద ఇట్లా ఎర్ర కమిలిపోయి ఉంటది, ఎర్ర గొంతు చూడంగానే డాక్టర్లు చెప్పేస్తారు, అమ్మా ఇది గొంతు నులిమి చంపేశారని చూడంగా మనం కూడా చెప్పేయచ్చు.
అవును. ఉమ్. ఉమ్,
ఇప్పుడు ఆయన కేవలం ఇక్కడ దెబ్బ మొహం మీద దెబ్బ తగిలి ఇదంతా కూడా బ్లీడింగ్ అయిపోయింది ఆయనకి, అలా చచ్చిపోయాడు.
ఉమ్.
కొట్టేవాడు ఎవడైనా మొహం మీద ముక్కు మీద గుద్దుతాడు ఫస్ట్, ముక్కు ఆయనది బానే ఉంది,
కానీ ఆయన గుండెల మీద బూటు ప- ప్రింట్లు ఉన్నాయి కదండి, బూటు కాలు.
అది బూటు మట్టిలో పడిపోయాడమ్మా. మట్టిలో పడిపోయినప్పుడు అక్కడ రాళ్ళు అక్కడ గుండెల మీద అట్లా ప్రెస్ అయినాయి. అది అది కాలు కాదమ్మా, ఒకసారి చెక్ చేసుకోండి మీరు.
ఉమ్.
అలా దాన్ని కాలు కాలు అని చెప్పి, అమ్మా ఒక్క నిమిషం,
అదే మరి తాగినంత మాత్రాన చనిపోరండి. అయితే ఎలా చనిపోయి ఉంటాడు ఆయన? మీరు చెప్పండి.
యాక్సిడెంట్లో చచ్చిపోయాడు అమ్మా ఆయన. తాగి విజయవాడ విజయవాడలో రెండు మూడు చోట్ల పడ్డాడు తాగేసి.
యాక్సిడెంట్ అసలు అవి ఎక్కడా లేవు కదా, అంత పెద్ద గాయాలు లేవు కదా ఆయన మీద అసలు.
అమ్మా నేను చెప్పేది వినమ్మా, నువ్వు వినాలమ్మా.
ఆ, సార్. ఓకే.
ఇప్పుడు మీకు ఫోటోలు వచ్చినాయి, ఆయన హెడ్ లైట్ పగిలిపోయింది చూసారా మీరు?
అవును, పగిలిపోయింది.
ఎందుకు పగిలిపోయింది హెడ్ లైట్?
ఏమో తెలీదు మరి ఎందుకు పగిలింది.
మరి మీకు తెలియదు కదా. ఆల్రెడీ అక్కడ కానిస్టేబుల్ అక్కడ ఎస్ఐ ఏం చెప్పాడంటే విజయవాడలో ఈయన అక్కడ రెండు సార్లు పడ్డట్ట విజయవాడలో, పడిపోతే హెడ్ లైట్ పగిలిపోయింది.
తెలీదంటే ఆ, ఉమ్,
అక్కడ ఉన్న వాళ్ళందరూ వచ్చి హెడ్ లైట్ అతికి దారం కట్టి చూస్తే హెడ్ లైట్ అతకలేదంట.
ఉమ్,
అప్పటికే బాగా తాగేస్తున్నాడు. మళ్ళీ ఏం చేశాడు, పోయేటప్పుడు దారిలో ఇంకో పదింటప్పుడే ఇంకో బీర్ బా రమ్ బాటిల్ కొనుక్కున్నాడు ఆయన, వైట్ వైట్ రమ్ బాటిల్.
ఉమ్, ఉమ్,
ఆయన తాగి యాక్సిడెంట్లో చనిపోయి. అసలు కాదమ్మా, నువ్వు ఒక్కటి ఆలోచించు, నిజంగా ఆయన దైవబోధకుడు, నిజంగా దేవుడు అతను వెంటుంటే మరి యేసుక్రీస్తు ఎందుకు రక్షించలేదు?
ఉమ్,
First point. రెండో పాయింట్ వచ్చేసి ఆయన యాక్సి ఎప్పుడో మధ్యాహ్నం పూట ఒకటింటికో రెండింటికో హెడ్ లైట్ ఊడిపోతే అసలు హెడ్ లైట్ లేకుండా నైట్ పదకొండు పన్నెండింటికి ప్రయాణం చేయడం ఎంత మటుకు సేఫు?
ఉమ్, ఉమ్, ఉమ్.
అది ఆలోచించ మైండ్ ఉన్నోడు ఎవడైనా అలా చేస్తాడా?
మరి మధ్యలో ఏంటండి? ఆ ఫుటేజ్‌లు లేవు కదండీ. ఆ మధ్యలోనే కీలకం కదా! అక్కడ ఏం జరిగిందో అదే తెలీదు కదా ఇప్పుడు.
అమ్మ పోలీసోళ్ళు రిలీజ్ చేశారమ్మ ఫోటోలు.
కానీ అది ఆయన కూడా కొవ్వూరు టోల్ ప్లాజా దగ్గర చే- ఆయన కాదంటున్నారు కదా!
ఆ!
వేరే ఆయన ఆయన బట్టలు వేసుకుని ఆయనలాగా పూలతో వచ్చాడు.
అమ్మా నేనే వచ్చానని అవును.
ఆ!
నేనే వచ్చిందమ్మా.
అవునండి.
ఆ బండి మీద వచ్చింది నేనేనమ్మా.
వచ్చారు. వీళ్ళందరూ పకడ్బందీగా మీరే అయితేనే చేపించారు.
ఆ! నేనేనమ్మా. నేనే వచ్చింది ఆ బండి మీద.
ఆ! మీరే చేపించారు.
ప్రవీణ్ పగడాల ఏం చేశామంటే <chuckles> కాదమ్మా.
అవునులెండి. చేసినోళ్ళకైతే కఠినమైన శిక్షలుంటాయి.
ప్రవీణ్ పగడాలని ఏం చేశా నేనే చంపేసి <laughs> ఆ బైక్ మీద వచ్చింది నేనే టోల్ ప్లాజా దగ్గర.
ఉరి అయితే రెడీగా ఉండండి ఉ- ఉరికంబం ఎక్కడానికి.
సరిగ్గా చూడండి ఈసారి మీరు.
ఇప్పుడు అంత బలమైన గాయం లేనప్పుడు ఆయన ఎలా చనిపోయాడండి? అదొకటి చెప్పండి మీరు.
ఆ?
ఎక్కడ బలమైన గాయం లేదంటున్నారు.
అమ్మా ఎలా చచ్చిపోయాడంటే చెప్పనా?
ఎక్కడ తాగినందుకు చనిపోరండి.
చెప్తున్నా పోస్ట్ మార్టం రిపోర్ట్ వస్తది.
అదేండి ఒకసారి
మనం కంగారు పడకూడదు. పోస్ట్ మార్టం రిపోర్ట్ వస్తది కదా!
అదే తాగినంత మాత్రాన చనిపోరు కదా!
ఆ! ఆ! యాక్సిడెంట్ అయితే చనిపో మొహం మీద దెబ్బ తగిలింది.
దానికి చనిపోరండి. ముఖం మీద దెబ్బకి, అంత చిన్న దెబ్బకి ఎవరు చనిపోతారు?
ఆ! మరి ఎట్లా చనిపోతారు మీరు చెప్పండి?
మరి అదే తెలియట్లేదు కదా!
ఆ? అయ్యో!
ఆ గుండెల మీద తొక్కి తొక్కి చంపేస్తారేమో, గుండెల మీద తొక్కి చంపేస్తారు.
ఇప్పుడు గుండెల మీ అమ్మా గుండెల మీద తొక్కి చంపితే ఇక్కడంతా ఎర్రగా కమిలిపోయిద్ది. షర్ట్ ఇప్పంగానే కనపడుద్దది.
మరి ఇదంతా ఏంటి మిస్టరీగా ఉంది, ఏమై ఉంటది?
ఆ! ఇప్పుడు గుండెల మీద తన్నినా అమ్మ చెప్పేది విను.
ఉమ్, ఉమ్,
డాక్టర్ పోస్ట్ మార్టం ఇలా పనుకోబెట్టంగానే ఉరేసి చంపారా?
ఉమ్, ఉమ్.
విషప్రయోగం చేశారా? గుండెల మీద తన్నారని పోస్ట్ మార్టంలో చూడంగానే చెప్పేస్తారు. వాళ్ళ వాళ్ళు చెప్పేస్తారు. ఎందుకంటే విషప్రయోగం చేస్తే బాడీ నల్లగా అయిపోయిద్ది.
అయిపోద్ది, అవును.
ఆ! ఇట్లా ర
ఇప్పుడు పీక నమిలితే అక్కడ రెడ్ మార్క్స్ వస్తాయి పీక నులి దగ్గరను.
ఆ! ఇట్లా ఆ! గట్టిగానే గుండెల మీద అమ్మ ఒక్క నిమిషం నన్ను చెప్పని.
ఆ ముక్కు మూసేస్తే మరి ముక్కు అంటే ముక్కు ముక్కు మూసేస్తే
గుండెల మీద బాగా కాలుతో తన్నారనుకో, ఆ గుండె అంతా ఇక్కడంతా కూడా ఎర్రగా కమిలిపోద్ది ఫస్ట్.
ఆ, ఆ. లోపల బ్లీడింగ్ అయిపోద్ది. అవును.
లోపల బ్లీడింగ్ ఇంటర్నల్ బ్లీడింగ్ అయిపోద్ది. ఇంకా అన్ని ఈ చెవుల్లోంచి, ముక్కులోంచి, కళ్ళలోంచి అన్నిట్లోంచి రక్తం వచ్చేస్తది ఇంకా.
ఆ. ఉమ్,
అలా చచ్చిపోతాడు. అలా తన్నారనుకో అది పోలీసోళ్ళు చూసి పోలీసోళ్ళే చెప్పేస్తారు అసలు పోస్ట్ మార్టం రిపోర్ట్ దాకా అవసరం లేదు.
ఉమ్,
ఆ! ఇట్లా బాబు గుండెల మీద తన్నారా అని చెప్పి అక్కడ పోలీసులు అంతా చూశారు. చూస్తే ఆయనకి ఓన్లీ ఫేస్ మీద దెబ్బ తప్పితే ఇంకెక్కడా లేదు గాయాలు. అక్కడెక్కడ చేతిలో గీరుకుపోయిన గాయాలు కనపడినాయి. కా నేను చెప్తున్నానమ్మా, కేవలం పాస్టర్లు ఏం చేశారంటే, ఇది ఒక చిన్న సంఘటనగా వాడుకొని హిందువుల్ని భ్రష్టు పట్టించి, హిందువుల్ని ఆహ్, వీళ్ళ వీళ్ళ మీద బుర్ర కరుణాకర్ మీద, లలిత్ మీద, రాధామోహన్ మీద బురద జల్లి వాళ్ళందరినీ కంట్రోల్ చేయాలని ట్రై చేశారమ్మా.
ఉమ్. ఉమ్.
దానివల్ల ఏమైపోయింది ఇప్పుడు నష్టపోయింది ఎవరు?
మరి అలాగే
ప్రవీణ్ పగడాల నష్టపోయాడు పాపం దానివల్ల.
అలాగే క్రిస్టియన్సే చేశారంటున్నారు మీరు.
అమ్మ నేను చెప్పేది వినమ్మా. నేను చెప్పేది శాంతం విన్న తర్వాత నువ్వు మాట్లాడు.
ఆ, వింటున్నాను కదా, మీరు చెప్పిందే వింటున్నాను.
ఆ! ఒక్క నిమిషం అమ్మా నన్ను చెప్పని.
ఆ,
దీనివల్ల ఈ నష్టం ఏం జరిగిందంటే, ప్రవీణ్ పగడాల వాళ్ళ భార్య నష్టపోయారు ఇప్పుడు.
ఉమ్,
ఎందుకంటే ఇప్పుడు ఈయన చేసినవన్నీ కూడా పోలీసులు మొత్తం బయటికి తీస్తారు.
ఉమ్,
ఆ ఈయన పోస్ట్ మార్టం రిపోర్ట్ కానీ వీళ్ళు గనక కామ్గా ఉన్నట్టు యాక్సిడెంట్ అని చెప్పారు అప్పుడే. అక్కడున్న ప్రభుత్వ శాఖ హాస్పిటల్ ఇది యాక్సిడెంట్ అని నిర్ధారణ చేస్తే కాదు ఇది హిందువులు చేశారని చెప్పి ఎవడు వికేఆర్ ఒకడు, విపి రెడ్డి ఒకడు, వీళ్ళందరూ గొడవలు చేసి ధర్నాలు చేశారు అక్కడ.
ఉమ్, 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 ఓకే. ఆ!
ఆ దానివల్ల నష్టపోయింది ఇప్పుడు ప్రవీణ్ పగడాల నష్టపోయాడు. ఇప్పుడు ఆయన ఒక దరిద్రులాగా చిత్రీకరణ క్రియేట్ చేస్తున్నారు ఇప్పుడు అందరూ.
హ్మ్.
పోస్ట్ మార్టం రిపోర్ట్ లో కూడా రేపు తాగున్నాడు వచ్చింది అనుకో, ఏం చేస్తావమ్మా నువ్వు? ఇప్పుడు ఇదంతా దీనికి కారణం ఎవరు?
అది తాగుంటే తాగుంటే అది ఎలాగో ఎలాగైనా లీక్ అవుతదండి.
పాస్టర్లే కదా.
తాగే చనిపోయాడని చెప్పి.
ఆ, అదేనమ్మా నేను చెప్తుంది. ఇంత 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 గొడవ చేయకుండా ఉన్నడితే ఆ రోడ్డు మీద పడిపోయినవి కానీ
ఆ! మరి ఎలా చనిపోయాడన్నది తెలియాలి కదండీ! ఆయన నిజంగా చనిపోయాడా? యాక్సిడెంట్ అయ్యి ఎవరైనా చంపారా ఆయన్ని? అని చెప్పి తెలియాలి కదా! మరి అది మిస్టరీగా ఉండిపోతే ఎలాగా? ఏం జరిగిందన్నది తెలియాలి కదా!
నేనా అమ్మా నేను అదే చెప్తున్నా, తెలియాలి.
ఆ! ఆ!
కాకపోతే ఆయన తాగి రోడ్డు మీద పడిపోయాడు, వైన్ బాటిల్ కొన్న ఇవన్నీ ఎందుకు బయటకు వస్తాయి?
అయ్యో! అది రియల్ కా అది కాదండి.
యాక్సిడెంట్ అంటే యాక్సిడెంటో కాదో పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇస్తే అది మెదలకుండా ఆ?
అది మార్పింగండి. ఇప్పుడు అంత ఓపెన్‌గా మార్కెట్‌లో ఆయన ఎలా పక్కనే
ఉమ్. అమ్మా ఇప్పుడు ప్రవీణ్ పగడాల బయట తా బతికొచ్చి ఒరే ఆ మందు కొన్నది నేనారా అని చెప్తే మీరు నమ్ముతారా?
ఆ! అలా జరగదు కదా!
నమ్మరుగా. ఆ, మీరు నమ్మరు.
నమ్మం. అవును.
అవును, ప్రవీణ్ పగడాల బతికొచ్చి ఎవరే బాబా మందు కొంది నేనేరా నాకు అలవాటు ఉందని చెప్పి మీరు నమ్మరు. ఎందుకంటే పాస్టర్లు మీ మైండ్ అలా ట్యూన్ చేసేసారు బాగా. అర్థమైందా? మీరు అలా ట్యూన్ అయి మీ బ్రెయిన్లన్నీ ట్యూన్ చేసేసారు, ప్రవీణ్ పగడాలది హత్య, ప్రవీణ్ పగడాలది హత్య అని చెప్పి.
ఆ! కానీ ఆయన అంత ఓపెన్‌గా ఆయన అంత ఓపెన్‌గా మందు కొనరండి మార్కెట్‌లో.
ఆ
ఆయనకి ఇంగితం ఉన్నది. ఇప్పుడు ఆయన చెడ్డ పేరు తెచ్చుకోవాలనుకుంటాడు నలుగురు మధ్యలోకెళ్ళిపోని.
ఎందుకు కొనరు? కాదమ్మా, ఇప్పుడు ఆయన యాక్సిడెంట్ జరుగుద్దని ఆయన ఊహించాడా?
ఆ! అలా కాదు యాక్సిడెంట్ జరుగుతదని ఊహించలేదు.
చెప్పు ఒకసారి చెప్పు. ఆ మరి ఇంకే.
అక్కడ సీసీ కెమెరాలుంటాయి.
ఆ ఇప్పుడు సరే ఇది సీసీ కెమెరాలు తప్పు అనుకుందాం.
నలుగురికి కనిపిస్తాడు కదా! ఆయన ఎందుకు కొంటాడు అంత ఓపెన్‌గాను?
రేపు పొద్దున పోలీసు వాళ్ళే చెప్తే అయ్యా ఆయన కొన్నది మందు ఉంది, ఫోన్ పే స్క్రీన్ షాట్ ఉంది.
ఆయనకి అవసరం లేదండి.
ఆ కాదు,
ఆయనకి ఆయన ఎవరికన్నా ఫోన్ ఫోన్ కాల్ చేస్తే తీసుకొచ్చి ఇస్తారు ఆయనకి అవసరం లేదు.
ఒక్క నిమిషం అమ్మా. ఇప్పుడు ఆయన గనక కొన్నట్టు గనక పోలీసు వాళ్ళు గనక స్క్రీన్ షాట్లు అవన్నీ చూపిస్తే ఆయన యాక్సిడెంట్ లో చనిపో మందు తాగే ఆయన యాక్సిడెంట్ అయిందని అంటే అప్పుడు మీరేం చేస్తారు?
ఆ! హ్మ్. హ్మ్. అది మేము నమ్మమండి. నమ్మే ప్రసక్తే లేదు.
ఏ అదేంటి పోలీసులు చెప్పినా నమ్మరా?
ఆ! పోలీసులు తారుమారు ఎన్ని చేయట్లేదండి.
ఎందుకు చేస్తారు? ఏంటి రీజన్ ఏంటి?
ఎన్నో తారుమారు చేస్తారు. అంటే ఇది
రీజన్ ఏంటి? ఇప్పుడు రీజన్ ఉంటది కదమ్మా. ఇప్పుడు నేను ఉన్నాను, ఓ పాతిక లక్షలు పోలీసు వాళ్ళకి ఇచ్చి అయ్యా ప్రవీణ్ పగడాల మీద ఇలా- ఆ?
ఆ! అంటే ఎవరు చేశారు అనేసి చెప్పి బయటకి రాకూడదని ఇది చేసింది ఆహ్, ఎవరు అనేసి బయటకు హ్మ్.
ఆ. అంటే ఇప్పుడు ప్రభుత్వము ఆ, ఎవరున్నారు మన ప్రభుత్వంలో?
హ్మ్.
ఆ, నారా చంద్రబాబు నాయుడు, నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అమ్మా, అవునా?
హ్మ్. ఇప్పుడు బి హ్మ్. ఆ! ఆ! అవును.
ఇప్పుడు ఆయన గనక ప్రవీణ్ పగడాల మీద బుర్ర చల్లితే ఆయనకేంటి లాభం?
హ్మ్.
ఇప్పుడు రాజ చేయాల్సింది మెయిన్ ఎవరు? మన ప- ఈయనే కదా, మన చంద్రబాబు నాయుడే కదా.
ఇప్పుడు ఆయనకి యాంటీ ఎవరు హిందువులే. హిందువులే చేశారనేసి చెప్పొస్తే ఈళ్ళకే కదా గవర్నమెంట్‌కే కదా నష్టం.
కాదమ్మా, ఇప్పుడు గనక ఈయన చంద్రబాబు నాయుడు గనక గనక ఈ హత్య హిందువులు చేయలేదని చెప్పాడు ఆయన, ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడా?
వాళ్ళకి చెడ్డ పేరు కదా! హ్మ్. హ్మ్.
దీని మీద ఎంక్వైరీ చేయమన్నాడు. నిజ నిజాల ఆధారాలతో బయట పెడతారు పోలీసులు.
చేయమన్నాడు అదేలెండి. హ్మ్. ఆ!
మీరు నేను యాక్సెప్ట్ చేయాలి ఆ నిజాల్ని. పోలీసులు ఇప్పుడు పోలీసులకి అమ్మా, పోలీసులు ఈ కరుణాకర్ మీద పోలీసులే మొత్తం ఐదారు కేసులు పెట్టారు.
అదే చేద్దామండి. వచ్చిన తర్వాత వస్తుంది కదా! ఆ! ఆ!
లలిత గారి మీద కేసులు పెట్టారు పోలీసులు. హిందూ పక్షపాతం పోలీసులు ఉంటే ఆయన మీద ఎందుకు కేసు పెడతారు?
హ్మ్.
నువ్వు ఆలోచించు ఒక్కసారి.
హ్మ్.
మీ మీ మైండ్లోకి అలా ఎక్కిచ్చేసారమ్మా, విషం ఎక్కిచ్చేసారు.
అదేలెండి.
మీరు దయచేసి అలా నమ్మకండి అమ్మా.
లేదండి. ఎవరు ఎక్కించి ఎక్కించేది లేదు. నమ్మట్లేదు. కొన్ని
పోలీసులు ఏది చెప్తే అదే ఫైనల్, మీరు నేను చెప్పింది కాదు.
అదే ఫైనల్ అండి. వాళ్ళు ఏం చెప్తే అదే ఫైనల్.
ఆ ఇప్పుడు పోలీసులు అమ్మ నిజాయితీగా ఉంటారమ్మా ఇలాంటి కేసులు.
దాన్ని ఎవరు తోసిపుచ్చలేరు.
ఎందుకంటే చిన్న తేడా వస్తే వాళ్ళు డిస్మిస్ చేసి పడేస్తారు, వాళ్ళ ఉద్యోగం కూడా తీసుకోరు. ఇంకా చిన్న పొరపాటు వస్తే వాళ్ళ జీవితాలు నాశనం చేసుకోరుగా పోలీసులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడు బతికినంతకాలం పెన్షన్ ఇస్తుంది ప్రభుత్వం.
హ్మ్.
వాడు రిటైర్డ్ అయ్యే స్టేజ్లో ఉంటాడు. ఒక ఐదు సంవత్సరం సీనియర్స్ అంతా కూడా ఇప్పుడు ఐపీఎస్లు ఐపీఎస్లు ఉన్న సీనియర్స్ అందరూ ఐసీలు కూడా దగ్గర దగ్గర యాభై ఏళ్ళు యాభై ఐదేళ్ళు దాటిన వాళ్ళే ఉంటారు.
హ్మ్. అదే.
చిన్న పొరపాటు కనుక దొరికారనుకో సస్పెండ్ డిస్మిస్ చేసేస్తారు, సస్పెండ్గా డిస్మిస్ చేసేస్తారు.
హ్మ్. హ్మ్.
అలాంటి తప్పెందుకు చెప్తారమ్మా, వాళ్ళకి ఏం అవసరం చెప్పు, ఆలోచించు నువ్వు.
అయితే ఇది చే- ఆలోచిస్తాంలే కానీ అయితే ఇది సనాతన ధర్మంలో చేసింది కాదంటారు మీరు.
ఎందుకు చేస్తారమ్మా, ఏం పని అమ్మా
అంటే ఆర్గ్యుమెంట్లు జరుగుతున్నాయి కదండి. మత విభేదాలు జరుగుతున్నాయి కదా.
జరుగుతాయమ్మా. ఇప్పుడు కేవలం
ఆయనకి థ్రెటనింగ్ కాల్స్ కూడా వచ్చినాయి కదా
నీకెవరు చెప్పారమ్మా సనాతన ధర్మం వాళ్ళు చేస్తే నీకు చెప్పింది ఎవరు చెప్పమ్మా?
అంటున్నారు కదా. అంటే డిబేట్ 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 పోలీసులు అనలేదు, డిబేట్లు చేసుకుంటున్నారు కదా, మేము చూస్తున్నాం కదా యూట్యూబ్ యూట్యూబ్ లోను.
ఎవరు ఎవరు అన్నారు ఎవరు అన్నారు చెప్ప? పోలీసులు అన్నారా? ఎవరమ్మా వాళ్ళ పేర్లు చెప్పమ్మా, నీకు తెలిసిన వాళ్ళ పేర్లు చెప్పు, వాళ్ళ పేర్లు చెప్పు.
ఇంకెవరండి, కరుణాకర్ సుగుణ అని, తర్వాత లలిత్ కుమారు, వరప్రసాద్, వీళ్ళందరూ.
కాదమ్మా, ఈ కరుణాకరు హత్య చేశాడని మీకెవరు చెప్పారు?
ఆ, అది చేశాడు అంటలేదు, వాళ్ళు చేశాడు అంటలేదు. ఏమో ఎవరు చేశారో, చేస్తే హిందువులన్నా చేయాలి, లేకపోతే ముస్లింలన్నా చెయ్యాలి. ఇద్దరు ఎవరో ఒకరు చేయాలి.
అన్నారు కదా, ఆ మాట అన్నది ఎవరు?
ఉం.
ప్రవీణ్ భార్య ఏమన్నా చెప్పి, ప్రవీణ్ భార్య చెప్పిందా?
అన్నయ్య ఇందులో చూసి ఆ, ఇందులో చూసినయే మేము వీడియోలో యూట్యూబ్ లో చూసినయే మేమును.
కాదమ్మా, నువ్వు ఒక్కసారి అమ్మా,
మాకు తెలియదు, మాకు కూడా తెలియదు, నిర్ధారణ తెలియదు, ఇంకా క్లియర్ గా తెలియదు మాకు.
నేను ఒక్కసారి చెప్తున్నా, నేను చెప్పింది ఎవరయ్యా అంటే విపి రెడ్డి.
ఆ, చెప్పండి. ఉమ్,
విపి రెడ్డి ఒకడు, నెక్స్ట్ పోతే ఆ వికేఆర్.
ఉమ్.
వికేఆర్ పేరు విన్నారమ్మా ఎప్పుడైనా?
వీకే అంటే ఎవరండి?
వికేఆర్ వికేఆర్
వికేఆరా?
వికేఆర్
విక్రమ్ అదే పేరు కదా.
వికేఆర్ వికేఆర్ ఒకడు, అభి వాడి పేరు అభి అభిమన్య ఏదో ఉంది వాడి పేరు, ఇంకొకడు అభినయ్ దర్శన్.
ఆ, ఆ, ఆ. ఉహు, ఉమ్, ఓకే.
వీళ్ళ ముగ్గురే పాస్టర్ అజయ్ బాబు, వీళ్ళ నలుగురు బాగా మార్కెట్లో అల్లరి చేశారు, హిందువులు చేశారు, హిందువులు చేశారు, హిందువులు చేశారు అని చెప్పి వీళ్ళ నలుగురే చేసింది.
ఉమ్, ఉమ్,
ఒకసారి మీరు చెక్ చేసుకోండి వాళ్ళ ఛానల్స్.
ఉమ్,
ప్రవీణ్ పగడాలు చచ్చిపోయిన తర్వాత వాళ్ళకి ఎన్ని వ్యూస్ ఉన్నాయి, ప్రవీణ్ పగడాలు చచ్చిపోక ముందు ఎన్ని వ్యూస్ ఉన్నాయి, చచ్చిపోయిన తర్వాత ఎన్ని వ్యూస్ ఉన్నాయి. ఒక్కొక్కటి లక్షల్లో వ్యూస్ వెళ్ళింది.
ఉమ్, ఉహు,
ప్రవీణ్ పగడాలకు ముందు చూసేది రెండు వేలు మూడు వేలు ఉండేది, ఇప్పుడు ఒక్కొక్క లక్షలు లక్ష రెండు లక్షల వ్యూస్ వస్తున్నాయి.
ఉమ్.
మైలేజ్ ఎవరికి పెరిగింది? వీళ్ళకి పెరిగింది మైలేజ్. మంచి ఛానల్స్ వ్యూస్ బాగా వచ్చి డబ్బులు వీళ్ళకి వస్తున్నాయి.
ఈ మూడు
ప్రవీణ్ పగడాల చనిపోతే ఆ శవ రాజకీయం చేసి వీళ్ళు వ్యూస్ పెంచుకొని ఆయన పేరు మీద డబ్బులు వసూలు చేసుకుంటున్నారు పాస్టర్లు అందరూ. ఇప్పుడు డబ్బులు వీళ్ళు ఫోన్ పే పెట్టాడమ్మా, వీకే వికేఆర్ ఫోన్ పే పెట్టాడు, డబ్బులు వెళ్తాయా వెళ్ళవా?
ఉమ్, ఉమ్.
ఆ ప్రవీణ్ పగడాల చచ్చిపోయిన సానుభూతి వీళ్ళకి డబ్బులు ఇస్తారు.
వెళ్తాయి.
అలా క్యాష్ చేసుకున్నారు ఈ పాస్టర్లు అందరూ కూడా.
ఆహా!
ఒకసారి చూసి చెక్ చేసుకోండి. నేను చెప్పింది అబద్ధం అని కాదమ్మా, మీరు ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేసుకోండి. వికేఆర్ ఛానల్ కానీ, పాస్టర్ అజయ్ బాబు కానీ, వీడు అభిదర్శన వాడి పేరు ఉంది, వాడి ఛానల్ మీరు చెక్ చేసుకోండి.
హ్మ్. ఆ!
ఒక్కోటి రెండు లక్షలు మూడు లక్షలు వ్యూస్ వచ్చి, అంతకుముందు ఐదు వేలు పదివేలు కూడా వచ్చేవి కాదు.
ఓకే. హుహు.
ఈయన చచ్చిపోయిన తర్వాత లక్ష రెండు లక్షలు మూడు లక్షలు వ్యూస్ వస్తున్నాయి. వాళ్ళు ఫోన్ పే పెట్టుకున్నాడు, అభినయ్ దర్శన్ అనేవాడు ఫోన్ నెంబర్ పెట్టుకున్నాడు, ఫోన్ పే పెట్టుకున్నాడు, పెట్టుకొని డబ్బులు వసూలు చేసుకున్నాడు.
హ్మ్. హ్మ్.
చూడండి, నేను చెప్పింది అబద్ధం అయితే నా మీద కేసు పెట్టొచ్చు మీరు. నేను స్టేషన్ స్టేషన్ కొత్త
ఇప్పుడు దీని మీద డబ్బులెందుకు వసూలు చేసుకుంటారండి వాళ్ళు? దీని మీద డబ్బులు వసూలు ఎందుకు చేసుకుంటారు?
డబ్బు
అంటే వాళ్ళు చనిపోయిన మనిషి చనిపోయిన మ
కాదమ్మా, నేను వాళ్ళు ఎందుకు వసూలు చేసుకుంటే దానికి నేనేం చెప్తానమ్మా, మీరు వెళ్ళి చెక్ చేయండి, ఉందా లేదా చెప్పండి నాకు.
ఆ! ఉంటే ఉండొచ్చండి. కానీ అంత అంత అలాగా ఆలోచిస్తారా? హ్మ్.
దానికి నేనేం చెప్తానమ్మా, దానికి వాడు ఉందా లేదా అని నేను చెప్పగలను, కానీ వాడు అలా చేస్తున్నాడంటే వాడు ఎందుకు చేస్తున్నాడు నాకేం తెలుసు. అది డబ్బు కోసం చేసుకుంటున్నారు వాళ్ళు ఇవన్నీ కూడా.
హుహు. హ్మ్.
నిజంగా కనుక మా ప్రవీణ్ పగడాల మీద ప్రేమ ఉంటే ఏ వెళ్ళి పోలీసు డిపార్ట్మెంట్ దగ్గర కూర్చొని మొత్తం డీటెయిల్స్ తీసుకొని వచ్చేవాళ్ళు.
ఓకే. ఆ!
రోడ్డు మీద కూర్చొని ఆగం ఎందుకు చేస్తారు వీళ్ళు? వాళ్ళ ఛానల్స్ వ్యూస్ ఎందుకు పెంచుకుంటారు?
హ్మ్. హ్మ్.
ఒక్కొక్క చా ఒక్కొక్క వీడియో పెడితే ప్రవీణ్ పగడాల లక్ష వ్యూస్ వస్తుంది. అంతకుముందు ఐదు వేలు వ్యూస్ వచ్చేది కాదు వికేఆర్ దాంట్లో.
ఓకే. హ్మ్. హ్మ్.
చూసుకోండి, మీరు చెక్ చేసుకోండి. నేను ఏమాత్రం ఒక్కటి తప్పు చెప్పినా మీరు నన్ను అడగండి.
సరే చూస్తానులెండి. సరే.
సరేనమ్మా, ఒకసారి మీరు కూడా చూడండి.
సరే. సరే.
సరే సరే, ఓకే రైట్.
అలాగే. హలో!
ఎవరు?
ఆ! హలో! ఇది సనాతన ధర్మమేనా? gopi sanatan dharma.
అవునండి, నా పేరు గోపి అనండి, చెప్పండి.
హ్మ్. మీరెక్కడండి హైదరాబాద్ నుంచా?
అవునండి అవునండి.
హుహు. ఇప్పుడు మీ మీరేం చేస్తారు?
You are bringing the people from darkness to light అట.
ఉండమ్మా ఒక నిమిషం ఉండు. చెప్పండి అమ్మా, అంటే వీడియోలో చూస్తున్నాను. చెప్పండి.
మీరు ఈ తక్కువ మొదటి నుంచి ఆదరించలేదు. అంటరాని కులాలని వేరు చేశారు. అందుకనే వాళ్ళేంటంటే వేరే
ఎవరు అంటరాని కులాలు ఎవరు?
అంటరాని కులాలు ఎవరు మీకు తెలీదా? షెడ్యూల్ క్యాస్ట్, ట్రైబ్స్ వీళ్ళు అంటరాని కులాలు కదా!
అయితే
ఆదరించకపోయేసరికి ఆళ్ళని తక్కువగా చూసారు. ఆళ్ళని ఊరి చివరతో నెట్టేశారు. వాళ్ళని చాలా అస్పృశ్యులుగా చూసారు.
అయితే ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు నేనేం చేయాలి దానికి?
హీనంగా ఏం చేయాలంటే మీరు చెప్తున్నారు కదా!
నా రెస్పాన్సిబిలిటీ ఏం లేదుగా.
అందుకనే ఎవరైతే వాళ్ళని ఆదరించారో వాళ్ళు క్రిస్టియానిటీలోకి, ముస్లింలోకి ఎళ్లారు.
పోనీయండి, ఇప్పుడు నేనేం వద్దని లేదే, పోనీయండి, ఎవడి ఇష్టం వచ్చినా వాడు పోతాడు, నాకేం సంబంధం అది?
హ్మ్. ఆ! మరి పోతున్నప్పుడు మరి మీరెందుకు మరి క్రైస్తత్వం మీద
నేనే క్రైస్తవాన్నల్లా క్రైస్తవ మతంలో ఉండేటువంటి దరిద్రాన్ని అంతా బయట పెడుతున్నా.
హ్మ్.
నా మతంలో ఒక హిందూ మతంలో ఒక రండి అయ్యా, మీరు ఎక్కడ బతిలాండి అక్కడ నేను చూపించండి మీరు ఆధారము.
<unintelligible> ఆ!
పోనీ పోతే పోనీ, ఎవడిష్టం వాడిది.
మరి
దళితులు కాకపోతే కమ్మోడు పోతాడు, కాపు పోతాడు, రెడ్డి పోతాడు, ఇంకో కులపోడు పోతాడు. నాకేం పని ఇది కులాలతోటి? బైబిల్ సెక్స్ పుస్తకం అమ్మా వినండి, బైబిల్ సెక్స్ పుస్తకం.
మరి కులాలు వాళ్ళే ఎక్కువ వెళ్లారు. దళితు దళ మీరు చెప్పింది దళితులే ఎక్కువ వెళ్లారు.
పోనీండి అమ్మా, దానికి నేనేం చేస్తాను?
హ్మ్.
దళితులు కాకపోతే ఇంకో ఇంకొకరు పోతారు, నాకేం సంబంధం?
మీరేం సంబంధించండి. మిమ్మల్ని ఏం చే ఎవరో ఎవరో ఒకరు ఏదో ఒకటి చేస్తారు. ఏదో ఒకటి చేయకోకుండా ఉండరు లెండి.
పోనీండి అమ్మ, పోయేవాడు నేను ఆపలేను కదా, వాడి ఇష్టం, పోతే పోతాడు.
అవ్ పోయి మీరు కూల్‌గా వినరేంటి?
డబ్బులు కకృతి పడో బియ్యం బస్తానికి కకృతి పడో పోతాడు, దానికి నాకేం సంబంధం?
మీ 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 సైడ్ మీ సైడ్ నుంచే మాట్లాడతారేంటి? సంబంధం ఏంటి? అలాంటప్పుడు మీరు వ్యాఖ్యలు చేస్తున్నారు కాబట్టి మేము మాట్లాడుతున్నాం.
నేనే వ్యాఖ్యలు చేశాను, బైబిల్ ఒక సెక్స్ పుస్తకం రా, అన్ని బూతులు ఉన్నాయిరా అని చెప్పి చూపించాను.
ఆ! అయి వదిలేయండి ఆ బైబిల్ గురించి అది. మరి మిస్ ముస్లింలు ఎందుకనరు మరి? వాళ్ళంటే వా
ముస్లిం ఖురాన్ మీద పెట్టాను కదా, రెండు లైవ్ ఖురాన్ మీద వచ్చే లైవ్లు పెట్టాను చూడండి అమ్మా.
ఆ! అంటే వాళ్ళంటే వా
మీరు సగం ఛానల్ సగం చూస్తారు, సగం లైవ్లకు వచ్చి చూడండి ఖురాన్ మీద.
అంటే ఎందుకు చూడం? మాకు ఇదే పని చూడ్డానికి గాని ఆళ్ళు కత్తులు తీస్తారు.
మరి చూడనప్పుడు నన్ను ప్రశ్నించకూడదు మీరు.
ఆహా! ఆహా! మరి ఆళ్ళు కత్తులు తీస్తారు అందుకనా మీరు? ఆళ్ళకి భయపడతారనుకుంటా.
ఎందుకు?
ఆళ్ళు కత్తులు తీస్తారు.
ఖురాన్ అల్లా మహమ్మద్ గడు మేకను దెంగాడని చెప్పి క్లియర్గా చూపించాను నేను.
ఆ! మరంటే బూతులు మాట్లాడొద్దు ఆ నోటితోని బైబిల్.
అయ్యా బూతులు కాదమ్మా, ఉన్నదే చెప్పానమ్మా, డైరెక్ట్ లైవ్లో చెప్పాను ఈ మాట.
ఆ! అవును మరేంటి మామూలుగా మాట్లాడొచ్చు కదా! మామూలుగా మాట్లాడొచ్చు కదా!
మహమ్మద్ అనేవాడు మేకతో సెక్స్ చేశాడని చెప్పి క్లియర్ లైవ్లో చెప్పాను నేను.
ఆ! మరి ఆళ్ళు కత్తులు తీస్తారు.
కత్తులు తీపి నేను బాంబులు తీస్తా, వాళ్ళు కత్తులు తీస్తే నేను బాంబులు తీస్తానమ్మా.
ఏమనంటే ఆ! ఆ! కత్తులు తీస్తారు. ఆళ్ళకి భయపడతారు. మీకు వీళ్ళేంటంటే వీళ్ళు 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 దొరికారు.
నేను భయపడతాను, నీకెవరు చెప్పారు? నేను భయపడే తత్వానికి భయపెట్టేవాడు నేను.
వీళ్ళు దొరికారు. అందుకని వీళ్ళ మీద విరుచుకుపడతారు.
ఆడు కత్తి తీస్తే నేను బాంబు తీస్తే, వాడు బాంబు తీస్తే నేను ఫిరా మిషన్ గన్ తీస్తాను, అర్థమైందా?
అంటే ఇప్పుడు ఆయన ప్రవీణ్ పగడాల మీద ఎందుకు అటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు? అంటే మీరు మీ నువ్వు నువ్వు చచ్చిపో
కాదమ్మా, ఇప్పుడు బైబిల్ సెక్స్ పుస్తకమా కాదా చెప్పండి మీరు?
కాదు. సెక్స్ పుస్తకం కాదు.
మరి సళ్ళు పిసికించుకోవడం, సళ్ళు పిసికించుకోవడం అని ఉంది కదా, మరి మూడు వచ్చినప్పుడు సళ్ళు పిసికించుకోవడం అనే పదాలు ఎక్కడుంటే సెక్స్ పుస్తకంలో ఉంటాయి?
అలా అంటే ఈ పురాణ ఈ ఈ ఈ పురాణాలు, భారతం, భాగవతం వాటిల్లో అన్ని అన్నిట్లో కూడా ఉన్నాయి. వాటిల్లో కూడా ఉన్నాయి.
ఏముంది నాకు ఇప్పుడు తెలియాలి, ఏముందో మీరు నాకు రిఫరెన్స్ చూపించాలి.
ఆ! ఉన్నాయి.
సళ్ళు పిసికించుకోవడం అనే మాట నేను బైబిల్లో చూపిస్తాను.
అనవసరమైన అనవసరమైన అంటే నువ్వు
యెహెజ్కేలు ఇరవై మూడు అధ్యాయం మూడో వచనం.
అనవసరం ఆ ఆ ప్రవీణ్ పగడాల మీద ఎటు ఎందుకు అటువంటి వ్యాఖ్యలు చేస్తున్నావు?
అమ్మని, అక్కని, చెల్లెల్ని ఇనమ్మా, అమ్మని, అక్కని, చెల్లెల్ని, కూతుర్ని, పెద్దమ్మని, పెద్దమ్మని ఏ అమ్మని వదలకుండా సెక్స్ చేశాడు బైబిల్లో.
అంటే నువ్వు చచ్చిపోయినప్పుడు ను నువ్వు చచ్చిపో అంత అంత జన సమూహం రారేనా నువ్వు చచ్చిపోయినప్పుడు? నువ్వు చచ్చిపోయినప్పుడు నువ్వు చచ్చిపోతే అంతమంది రారనేసి చెప్పి అటువంటి వ్యాఖ్యలు చేయడమా?
కాదమ్మా, ఎవరు నేను చచ్చిపోతే ఏంది అసలు?
ఆ!
నేనే నేను చచ్చిపోతే ఎవడు రమ్మని చెప్పి నేను అడిగాను ఎవరికైనా?
నువ్వు చచ్చిపోతే నీ మొఖం నీ మొఖం ఎవరు చూడరు నీ దగ్గరకొచ్చి. నువ్వు చచ్చిపోతే అది.
చూడపోతే పోనీ అమ్మ, నేను ఎవరిని పిలవలేదు, నేను చస్తే రాండి అని ఎవరిని అడగలేదే.
అదే, అదే అంటున్నా. అంత మరి జనాదరణ అంత లేదు కదా!
కాదమ్మా, జనాదరణ ఒసామా బిన్ లాడెన్ కూడా ఉంది, వీరప్పన కూడా జనాదరణ ఉంది, తెలుసా మీకు?
అందుకని. అటువంటి హ్మ్. అవును. జనాదరణ అతనికి నచ్చినోళ్ళు అతనికి ఆ!
ఒసామా బిన్ లాడెన్ చచ్చిపోయినప్పుడు కొన్ని లక్షల మంది బాధపడ్డారు, అది భారతదేశ ముస్లిమ్స్ కూడా బాధపడ్డారు, తెలుసా మీకు?
ఒసామా బిన్ లాడెన్ అంటే వ ఒసామా బిన్ లాడెన్‌ని ఇష్టప ఒసామా బిన్ లాడెన్‌ని ఇష్టపడినోళ్ళున్నారు.
ఆ మరి
నేను నేను నాకు నాకు సద్దాం హుసేన్ అంటే మంచి అభిప్రాయమే.
ఆ తీసుకో మరి, నేనే వద్దనలేదే, ఎవడి అభిప్రాయం వాడిది.
సద్దాం హుసేన్ అంటే ఆ! మంచి అభిప్రాయమే.
నన్ను నాకెందుకు కాల్ చేశారు మీరు?
ఆ! అవును. అవును. మరి బహిరంగంగా అలాగ వ్యాఖ్యలు చేయకూడదు కదా!
ఉన్నాయే కదా నేను చేస్తే, లేనిది ఒక్కటి చూపించండి మీరు.
బహిరంగంగా. ఆ!
నేను ఒక్కటి మాట తప్పు మాట్లాడితే చూపించండి అది.
ఆ! బహిరంగంగా అలా వ్యాఖ్యలు చేయకూడదు కదా!
అయ్యో నేను లేనిది చూపించమన్నా. నేను అడిగిన ప్రశ్న మీకు అర్థమైందా లేదా? నేను ఏం తప్పు చెప్పానో అది చూపించండి నాకు.
అంటే ఎంతసేపు అదే అలాగంటే ఇందులో కూడా లేవా? ఇందులో కూడా లేవా తెలుగు అది హిందూ గ్రంథం ఉన్నాయి.
ఉంటే మీరు చూపించండి, నేను వింటాను. ఇప్పుడు నేను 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 నా చెవులు పనిచేస్తున్నాయి, మీరు ఏది చెప్పినా హిందూ గ్రంథాల నుంచి నేను వింటాను.
ఎందుకు లేవయ్యా బాబు, చాలా ఉన్నాయి. అవన్నీ ఆ!
మరి ఒకటి చెప్పండి.
అవన్నీను చెప్పలేం గాని అలా తో అలాగా తొలు తొలిస్తే చాలా ఉంటాయండి.
ఆ? అన్ని మాటలు మీరే మాట్లాడుకుంటే నేనేం చెప్పాలి ఇంకా?
చాలా ఉన్నాయి. తొలిస్తే చాలా ఉంటాయి.
ఈ ఒక్కటి చెప్పండి, మచ్చుకు ఒకటి చెప్పండి.
అన్నిటిని సమర్థించకూడదు.
చాలా ఉన్నాయి నేను అంటాను, మీరు ఒక మచ్చుకు ఒకటి చెప్పండి.
ప్రతి దానిలోనూ ప్రతి దానిలోనూ తెలుసు.
కన్యకాల మందు పురుషులు చనులు నలిపి మంచి వయసులో ఉన్నప్పుడు కుర్రోళ్ళ చేత సళ్ళు ఒత్తించుకుంది, బైబిల్లో ఉంది.
తప్పును ప్రతి దానిలోనూ తప్పు తప్పు తీయకూడదు.
మీరు రిఫరెన్స్ హిందూ గ్రంథాల నుంచి ఒక రిఫరెన్స్ చెప్పండి.
తప్పు తీయకూడదు. దాన్ని పాజిటివ్‌గా కూడా తీసుకోవచ్చు కదా! అలా నెగెటివ్ గానే ఎందుకని తీసుకోవాలి?
అమ్మ మూడు వచ్చినప్పుడు సళ్ళు పిసికి ఎవరు పిసికించుకుంటారు?
నెగెటివ్ గానే. అటువంటి ఆడోళ్ళతో అటువంటి మాటలు మాట్లాడడం ఏంటి తిరగగాను?
బైబిల్లో ఉన్నదమ్మా అది. నేను బైబిల్లో.